నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది కియో కంపెనీలో ఉద్యోగాలకు దరఖాస్తుల ఆహ్వానం అంటూ ఉన్నటువంటి శీర్షిక. ఆంధ్రప్రదేశ్ నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో మరి పెనుగొండ దగ్గర ఉన్నటువంటి కియో కంపెనీలో ఉద్యోగాలకు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామని ఆయా జిల్లాల నైపుణ్యాభివృద్ధి సంస్థ అధికారులు మరి శుక్రవారం ప్రకటించారు. అభ్యర్థులు 18 నుండి 25 సంవత్సరాల వయసు కలిగి ఉండి డిప్లొమా లేక బీటెక్ విద్యార్హత చేసి ఉండాలని, పురుషులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని ఇందులో పొందుపరిచారు. ఎంపికైనటువంటి ప్రతి అభ్యర్థికి 17,500 రూపాయలు వేతనంగా చెల్లిస్తారు. అనంతపురం జిల్లా పెనుగొండలో శిక్షణ అందిస్తారని, అనంతరం ఉద్యోగాలను నియమిస్తారని పేర్కొన్నారు. పూర్తి వివరాలకు ఈ సెల్ నెంబర్లలో కానీ సంప్రదించాలని అందులో సూచించారు. మరి డిప్లొమో, బీటెక్ అన్ని బ్రాంచీలకు చెందిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చని, నిరుద్యోగ యువత ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మరి అందులో ప్రకటించారు. ఏదేమైనా మరి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నటువంటి కియో కంపెనీ మరి ఇప్పటి వరకు మాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్క అభ్యర్థితో 3 సంవత్సరాల పాటు అగ్రిమెంట్ తీసుకొని ఆ తర్వాత తిరిగి అగ్రిమెంట్ పొందుతున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. అది కాకుండా శాశ్వత